హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే టైలరింగ్ చేస్తే వచ్చే జబ్బులు, తగిలే దెబ్బలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో కొత్తగా టైలరింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి, చేసిన వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంత తొందరగా నేను వీడియో అప్పటికప్పుడు షూట్ చేసి ఎందుకు వీడియో అప్లోడ్ చేయాలి చేయాల్సి వచ్చింది అనేది కూడా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఏం జరిగింది అసలు అనేది మాట్లాడుకుందాం. యాక్చువల్గా నేను మార్నింగ్ నుంచి టైలరింగ్ చేస్తున్నా అండి. చేస్తుంటే ఆ వేలు అనేది లోపల బాబిన్లో ఇరికిందనమాట. అంటే కింద దారం ఏదో ఇరికితే తీద్దామని హ్యాండ్ పెట్టాను అనమాట. హ్యాండ్ పెట్టినప్పుడు ఏం చేశాను, జాకీ మిషన్ అది పెద్దది, పైన కాలు పెట్టున్నాను. సడన్గా కాలు కొంచెం స్లిప్ అయ్యి దాని మీద మోటార్ పెడల్ మీద పడిపోయింది అనమాట. పడిపోగానే అది ఏమ దాంట్లో ఉన్న బాబిన్ అనేది తిరుగుతుంది కదా, తిరిగి గోట్లు గుచ్చుకుందండి. గోరు ఇటు సైడ్ స్కిన్లోకి మొత్తం ఇరికింది. నేను అలాగే దాన్ని గట్టిగా అలాగే తగిలినమ్మటే భలే నొప్పేసింది. ఇంకా అలాగే దాన్ని గట్టిగా నొక్కి పట్టుకొని వేరే వాళ్ళతోటి గోరు మీద నొక్కి పట్టేసి ఇంట్లోకి వెళ్ళి పసుపు డబ్బాలో ఉన్న పసుపు పెట్టేసి గట్టిగా మా హస్బెండ్ చేత కట్టు కట్టించుకున్నాను అనమాట. జస్ట్ మిస్, అంటే కాలు ఇట్లా పైకి మనము జాకీ మిషన్కి అయితే ఇంకొంచెం కాలు ఇట్లా పైకి పెట్టాలి కదా, అలా పెట్టి పెట్టి పెయిన్ వస్తుందని కొంచెం పక్కకు జరపబోయి దాని మీద పడిపోయిందనమాట. అందుకని గోట్లో దిగింది, మధ్యలో దిగిందనమాట లోపల బాబిను. అసలు ఎంత పెయిన్ అంటే అంత పెయిన్ వచ్చింది. సో అందుకని వీడియో అప్పటికప్పుడు నేను మీకు చెప్దాము, టైలరింగ్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది, చేస్తున్న వాళ్ళకి కూడా కొంచెం కేర్ఫుల్గా ఉంటారు స్టిచ్ చేసేటప్పుడు అని పెడుతున్నాను అనమాట. చూసారా, అది మొత్తం తీసాను, మీరు చూసే ఉంటారు ముందు బ్లడ్. గోరు మీద చూడండి మధ్యలో ఇరికింది. నేను ఆ గోరుని గట్టిగా అదిం పట్టాను కాబట్టి మధ్యలో మీకు ఒక స్క్రాచ్ లాగానే కనిపిస్తుంది. కాకపోతే అది లోపల అటు ఇటు మొత్తం లోపల స్కిన్ వరకు దిగిపోయిందనమాట లోపలికి గోరులో నుంచి. చాలా బ్లడ్ వచ్చింది. బట్ నేను గట్టిగా నొక్కి అప్పుడే కట్టు కట్టాను. ఇంకా వీడియో కోసమని ఇప్పుడు తీసాను అనమాట. అట్లా ఏమైనా దెబ్బ తగిలినమ్మటే మీకు చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. అలా కాకుండా ఒక టూ డేస్ ఆగిన తర్వాత మీకు చూపించాను అనుకోండి, ఓ చిన్న దెబ్బేలే, అది చిన్నదైనా చాలా పెద్దగా చూపిస్తుంది అనుకుంటారు. ఇప్పుడు అందుకని ఎమ్మటే మీకు చూపిస్తే తెలుస్తుంది కదా, మీరు కూడా జాగ్రత్త పడతారు అని నేను చూపిస్తాను అనమాట. నేను తొందరగా కట్టు కట్టేసుకుంటాను, ఎందుకంటే మా హస్బెండ్ చూసాడు అనుకో తిడతాడనమాట. అంత బ్లడ్ వచ్చింది ఇందాకే, అంత పెయిన్ అన్నావు, మళ్ళీ దాన్ని ఉప్పదీసి నాటకాలు చేస్తున్నావు నువ్వు అని అరుస్తున్నాను. అందుకే తను వస్తాడేమో అని అటు ఇటు చూసుకుంటా కట్టుకుంటున్నా వేలికి. చాలామంది ఏంటంటే ఇన్ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది అంటారనమాట, ఓ మిషనే కదా కుట్టేది, దానికి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లోనే కూర్చొని కుట్టేది, బ్లౌజ్కి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా తీసుకుంటుంది, సో ఎన్ని ఎంత మనీ వస్తున్నాయి, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే వర్క్ చేసుకునేది కదా, ఏం ప్రాబ్లమ్స్ ఉండవు అని చాలామంది అంటే తక్కువగా చూస్తారనమాట. బట్ అది చేసే వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది అని నేను చెప్తాను. ఇలాంటివే కాదు చాలా ఉంటాయి. అసలు ఎన్ని దెబ్బలు తగిలితే ఎన్ని జబ్బులు వస్తాయి నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది ఉంది కదా ఈ వేలు, చిటికిన వేలుకి పక్క వేలు, మనం పెడల్ మీద కింద మోటార్ మీద ఇట్లా పైకి ఎత్తి పట్టి పట్టి ఆ నరాలు చూసారు ఎట్లా ఉబ్బాయి ఆ కాలుకి, రైట్ లెగ్కి, కానీ ఈ లెగ్గుకు ఉండవు. ఆ నరం అయితే అక్కడి నుంచి మోకాలు దాకా ఎంత పెయిన్ అంటే అసలు నరం అంతా వాచి బ్లడ్ క్లాట్ అయినట్టు అసలు అంత పెయిన్ వస్తుంది అనమాట. ఈ ఈ దీనికి ఇటు సైడ్ నరాలు చూడండి ఎంత ఆ నరం అంతా ఆ ఏలు దగ్గర నుంచి పై దాకా ఆ నరము అసలు జువ్వు జువ్వు అని గుంజుతూనే ఉంటుంది అనమాట. అది కాకుండా హెయిర్, అసలు హెయిర్ ఎలా ఊడిపోతుందంటే మనం మిషన్ దగ్గర కూర్చొని అర్జెంట్ ఉన్నాయి బ్లౌజులు, రేపు మన గురించి కేర్ తీసుకుందాంలే, ఎల్లుండి కేర్ తీసుకుందాంలే, అవతెల్లుండి కేర్ తీసుకుందాంలే అనుకుంటూనే ఉంటాం. మంత్స్ మంత్స్ గడిచిపోతూనే ఉంటాయి. అప్పుడు ఇంట్లో పని ఉంది, అర్జెంటుగా ఇంట్లో పని ఉంది, ఇంట్లో పని అవ్వగానే మళ్ళీ అర్జెంటుగా ఒక త్రీ బ్లౌజెస్ ఉన్నాయి కుట్టాలి, వాళ్ళకి ఇవ్వాలి, హెమ్మింగ్, ఇదే హడావిడిలో మన గురించి అస్సలు పట్టించుకోవడమే మానేస్తామన్నమాట. దాంట్లో వాటర్ ఎక్కువ తాగక హెయిర్ ఊడిపోతుంది, వాటర్ తాగక డ్రైనెస్ వస్తుంది, స్కిన్ బ్లాక్ అయిపోతుంది, ఇలా మధ్య మధ్యలో ఇలాంటి దెబ్బలు తగులుతుంటాయి, ఫేస్ డల్ అయిపోతుంది, ఫేస్ అంతా వాటర్ తాగక వైట్గా వైట్ కలర్లో పొట్టులేస్తుంది అనమాట ఫేస్ మీద. అర్జెంట్ ఉన్నాయి అర్జెంట్ ఉన్నాయి అనేసి ఫుడ్ టైంకి తినమన్నమాట. దానివల్ల గ్యాస్ ట్రబుల్ వస్తుంది. అక్కడే కూర్చొని కూర్చొని కుట్టి స్టమక్ పెరుగుతూ ఉంటుంది. వాటర్ తాగకుండా అక్కడే కూర్చొని స్టిచ్ చేయడం వల్ల కిడ్నీలు పోతాయి. అలాగే సిజర్ ఒక్కొక్కసారి జారి కాలు మీద పడిన రోజులు కూడా ఉన్నాయి అన్నమాట. నాకైతే ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటియో కూడా నేను చెప్తాను. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా వచ్చి టైలరింగ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే ఫస్ట్ మీ గురించి మీరు కేర్ తీసుకోండి. టైం సరిపోవట్లేదు, ఎక్కువ కస్టమర్స్ వస్తున్నారు అనుకుంటే మీరు ఇంకొక మనిషిని పెట్టుకొని వాటర్ ఎక్కువ తీసుకోవడం, మీ గురించి మీరు కేర్ తీసుకోవడం, అట్లాగే ఫుడ్ తిన్నా తినకపోయి ఫుడ్ టైంకి తీసుకొని మల్టీవిటమిన్ తీసుకోవడం, అట్లాగే డైలీ పడుకునేటప్పుడు కొంచెంసేపు వాకింగ్ చేయడం, అట్లాంటివి చేయండి. కూర్చొని కూర్చొని మనకి కాళ్ళు కూడా ఉబ్బుతాయి అన్నమాట, కింద లెగ్స్.
సో మీరు తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ స్టిచ్చింగ్లోకి వస్తే మంచి బెనిఫిటే ఉంటుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండగా మీరు ఎందుకు స్టిచ్ చేస్తున్నారని మీరు అడగొచ్చు. నాకు స్టిచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, బట్ నాకు ఇష్టం అనమాట స్టిచ్ చేయడం. ఖాళీగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. ఏదో ఒక పని చేసుకోవాలి. మనమే బద్ధకంగా కూర్చుంటే మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తామండి చెప్పండి. మనమే ఏదో ఒక పని చేస్తూ పిల్లలకి ఇట్లా కాదు అట్లా కాదు అని మనం చెప్పుకుంటే మన పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఏం చేసుకోవాలి అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అందుకని నేను నాకు ఎలా నచ్చుతుందో నేను అలా ఉండడానికే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు దీంట్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. లేకపోతే మీకు వీడియో ద్వారా మెసేజ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. మీరు ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మంచి ఫుడ్ తింటూ ఈ టైలరింగ్ లేకొస్తే మంచి బెనిఫిటే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.